తదుపరి వి. ఈ వి అనేటువంటి అక్షరం కలిగినటువంటి వాళ్ళు వెంకటేశ్వరరావు, వేణు ఇటువంటి నామధేయాలతో ఉంటారు. ఈ వి అనేటటువంటి అక్షరం కలిగినటువంటి వారికి ప్రస్తుతం నడిచేటటువంటి స్థితి గత సంవత్సరాల మీద కన్నా కూడా ఈ సంవత్సరం మెరుగ్గా ఉంటుంది. గత ఐదారు సంవత్సరాలుగా వీరు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు. కనుక ఈ సంవత్సరం అయితే ఖచ్చితంగా మంచి ఫలితం అనేటటువంటిది వారికి లభిస్తుంది. అది రేపు మార్చి ఇరవై ఏడవ తారీఖు నుండి వీరికి అనుకూలమైనటువంటి వాతావరణం అనేటువంటిది రావడం జరుగుతుంది. ప్రశాంతంగా కూడా ఉంటారు. ఆర్థికంగా కూడా గతంలో చేసినటువంటి అప్పుల బాధలు కానివ్వండి ఏవైనా సరే వాటి నుంచి బయటపడి సుఖంగా జీవనం సాగించడానికి ఈ సంవత్సరం మంచిగా దోహదపడుతుంది. అనాలోచితమైన నిర్ణయాలు, అనవసరమైన ప్రయత్నాలు చేయకుండా ఉంటే మంచి ఫలితం పొందుతారు. చాలా సుఖంగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు. మీరు ఖచ్చితంగా తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి, తిరుపతి దర్శనం చేయండి. లేని పక్షంలో మీకు దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క స్వామివారి దర్శనం చేసి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. శనివారం రోజున తెలుపు ఒత్తితోటి దీపారాధన చేయడం మూలకంగా మంచి ఫలితం అనేటటువంటిది వీళ్ళకి లభిస్తుంది.